అరిగినాయి కదా, డాక్టర్ చెప్పినారా? నేను ట్రీట్మెంట్ ఇవ్వాలని కాదు, మీకే ఎక్కువగా ఈ సైడ్ ఉంటుందా, ఈ సైడ్ ఉంటుందా? ఈ సైడ్ ఉంటుంది కదా. చెయ్యి. అలా ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. నరాలు కూడా చాలా వీక్ ఉన్నాయి. కాకపోతే నేను ట్రీట్మెంట్ ఇచ్చిండేది మోకాళ్ళకి మాత్రమే. ఎంత మాత్రం తగ్గింది? రూపాయలు,
రూపాయలు పావలా మేలు.
పావలా మేలు. ఇవ్వాలనుకున్నానంటే ఇది ఒకటి ఇంట్లో ఉంటే సార్, బాడీ పెయిన్స్ ఉంటుంది. కాళ్ళ దగ్గర వేసుకుని మన చైర్ ఉంటుందా, మాస్టర్ చైర్, దాని కింద వేసుకుని జస్ట్ పెడితే కాలు పెట్టుకుంటాను, మంచి రిజల్ట్ ఉంది. ఇది హ్యాండ్ రిఫ్లెక్సాలజీ, అది వచ్చేసి ఫుట్ రిఫ్లెక్సాలజీ, ఇది హ్యాండ్ రిఫ్లెక్సాలజీ. చేతుల్లో, కాళ్ళల్లో మన బాడీ నరాలు ఎండింగ్ పాయింట్స్ ఉంటాయి, మీన్స్ స్విచ్ బోర్డ్స్ ఉన్నట్టు. మనం చూడే ఫుల్ బాడీ అలా seed therapy, colour therapy, magnetic therapy తరమైనటువంటి థెరపీస్ని నేను ప్రాక్టీస్ చేస్తాను. కాకపోతే 2017 నుంచి నేను పొద్దుటూరు వస్తున్నాను. ప్రొద్దుటూరులో బాలాజీ నగర్లో, మన కేకే స్ట్రీట్లో అంతా మేము క్లినిక్ పెట్టిండే వాళ్ళము. కాకపోతే ఈ సమ్మర్ వచ్చిందని మనము స్టార్ట్ చేసినాం. మా ఫ్రెండ్స్ అందరూను, "సార్, మీరు మళ్ళీ రావాలా, మీ సేవ మా జనాలకి అందించాలని" కోరుకున్నారు. అందుకని మళ్ళీ వచ్చి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాము. ఈ వర్మకళ అనేది మన భారతదేశంలో అతి పురాతనమైనటువంటి ఒక థెరపీ. ఇది ఆయుర్వేదం కంటే పురాతనమైనటువంటి థెరపీ. ఈ థెరపీని చాలా తక్కువ మంది ప్రాక్టీస్ చేస్తారు. అది మన తమిళనాడు, కేరళలో, తమిళనాడులో వర్మ థెరపీ అంటారు, కేరళలో మర్మ థెరపీ అంటారు. నార్త్లో కూడా కొన్ని ఏరియాలో మాత్రమే దీన్ని మర్మ థెరపీ అనే ప్రాక్టీస్ చేస్తారు. కాకపోతే దీన్ని మన బోధిధర్మరు చైనాకి వెళ్ళి దాన్ని చెప్పించినాక అక్కడ అక్యుపంచర్ అని ప్రసిద్ధి చెందినదన్నమాట. అటువంటి ఒక థెరపీని మన Proddatur పట్టణ వాసులకు ఉపయోగం కావాలని ఈరోజు మేము ఫ్రీ క్యాంప్ పెడుతున్నాము. అందరూ వచ్చి దీన్ని ఉపయోగించుకునే ఒక నాలుగైదు ప్రోటోకాల్స్ ఇప్పుడే నేను చూపిస్తాను, టెస్టిమోనియల్స్. మనము జస్ట్ చేయి పట్టి, బై ఛాన్స్ తలనొప్పి ఉందంటే బోటన్ వేలికి ప్రెషర్ ఇచ్చి అక్కడే తగ్గిస్తామన్నమాట.
ఈ వర్మకళ అనేది పురాతన కాలంది. మేము కూడా చాలామంది ఇక్కడ అంటే 2017 నుంచి ఈయన వస్తున్నారు కర్ణాటక నుంచి. ప్రతి ఒక్కరికి ఆయన చెప్పిన సూచనల ప్రకారంగా అనుసరిస్తే ఒక ప్రతిఫలం వస్తూ ఉంది. అదే కాకుండా ఏదైతే తిండి తినడంలో కానీ ఆహార పదార్థాలు తీసుకునే కానీ ఆయన చెప్పిన విధానంగా మనం నడుచుకుంటే చాలా చక్కగా అందరికీ రిజల్ట్ వస్తుంది. దాని అనుగుణంగా మీరు ఆయన చెప్పినట్టు పాటిస్తూ అలవాట్లు కానీ, లేచేటప్పుడు ఏ విధంగా ఉండాలా, నడవడిక కానీ ఏ విధంగా ఉండాలి, మోకాళ్ళ నొప్పులకు ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ జాగ్రత్తలు పాటించుకుంటూ వస్తే ప్రతి ఒక్కరికి నయమైంది. అయితే నాకు కూడా కొంచెం బ్యాక్ పెయిన్ ఉన్నా కూడా ఆయన చెప్పిన విధానానికి ప్రకారంగా కొంచెం ఎక్సర్సైజులు, ఆహార పదార్థాల్లో మార్పులు చేసుకొని, నిద్ర సమయంలో ఏ విధంగా పనుకోవాలా, బల్ల పైన పనుకోవాలి, దిండు లేకుండా పనుకోవాలి, ఏమైనా మెడ నొప్పి ఉంటే దిండు ఉండకుండా ఫ్లాట్గా పనుకోవాలి. కొన్ని ఎక్సర్సైజ్ చెప్తారు ఆయన దగ్గర ఉండే మన దగ్గర, అవన్నీ చేయడంలో అవన్నీ చేస్తే కొంచెం మేలు ఉంది, బాగుంది. మనం కూడా మన పనులు మనం బాగా ఫ్రీగా చేసుకోవచ్చు. ఆ నొప్పి అనేది ఉండకుండా మన పనులు మనం చేసుకుంటూ బాగుంటుంది. మరి ఈ వర్మకళను ప్రతి ఒక్కరు ఆదరించండి. ఈయన కంటిన్యూగా ఉంటాడు, ఇక్కడనే వైఎంఆర్ కాలనీలో ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని పట్టణవాసులు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్.
ఎందుకంటే ఇటువంటి వైద్యులు, వైద్యో నారాయణ అని ఒక సామెత ఉంది. ఈరోజు ఇటువంటి కార్యక్రమానికి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు వీరందరూ కూడా వైద్యం గురించి తెలియక చాలా అవస్థలు పడేవాళ్ళు. ఎందుకంటే ఇక్కడికి వచ్చేటువంటి వైద్యులకు మామూలుగా ఆకుపంచర్ అనేది చాలామందికి తెలుసు. వర్మకళ అనేది నాడీ వ్యవస్థ. ఆ నాడీ వ్యవస్థ గురించి చాలామందికి తెలియదు. నేను ఆయన పర్సనల్గా ట్రీట్మెంట్ ఇస్తుంటే చూస్తున్నాను. తలనొప్పి వస్తే గిన ఇక్కడ ఏలు పట్టుకొని ఈ పాయింట్ నుండి ఇక్కడ భుజం నొప్పి కానీ తలనొప్పి కానీ అనే వైద్యము ఆయన తెలుసుకున్నాడు. అది కూడా వంశపారంపర్యంగా వాళ్ళ కుటుంబం నుండి వాళ్ళ పెద్దల నుండి నేర్చుకున్నాడు. ఈ వర్మకళ అనేది ప్రాచీనంగా ఉండేది. ఈ వర్మకళ ప్రాచీనంగా ఉంది. మన ప్రొద్దుటూరు ప్రజలు కూడా ఎక్కడికో వెళ్ళి చీరాలంట ఇంకో చోటికి వెళ్ళి మంచం సత్యనారాయణ గారికి అటువంటి దగ్గరికి వెళ్ళి ఎంతో ఖర్చు పెట్టుకొని వైద్యం కోసం వెళ్తున్నారు. డాక్టర్ గారు గత సంవత్సరం నుండి నాకు పరిచయం. ఇక్కడ ఎంతోమందికి నయం చేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ ఇక్కడికి వచ్చారంటే కారణం కూడా అయ్యూబ్ ఖాన్ అన్న గారు చెప్పినట్లు మా అందరి ఒత్తిడితోనే ఇక్కడికి మళ్ళీ ఆయన రావడం జరిగింది.